TR9 TV ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మరి రాజపేట మండలంలోని రాజపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి నామినేషన్ దాఖలు చేశారు చింతల రవీందర్ గారు. తాను ఇంతవరకు దాదాపు 20 సంవత్సరాలుగా మెడికల్ ఫీల్డ్ లో ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల్లోకి అడుగు పెడుతూ తన గ్రామ అభివృద్ధి కోసం మరి ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో అసలు వారు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు, రాజకీయాల్లోకి వచ్చి తన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు, తనను గెలిపిస్తే ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరుస్తారు అనే విషయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్ ఎలా ఉన్నారు సార్? బాగున్నారా?
పర్లేదు.
రాజపేట మండల వ్యాప్తంగా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
అవును,
మీరు రాజపేట నుండి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఇంతవరకు రాజకీయాల్లోకి మీరు రాలేదు, ఇప్పుడు ఎందుకు రావాలనుకున్నారు సార్?
రాదు. ఇప్పుడు గత 20 ఇయర్స్ నుంచి నేను లోపలనే వెహికల్ ఫీల్డ్లో ఉండే పబ్లిక్ చెప్పే ప్రాబ్లమ్స్ అవి ఇవన్నీ విన్నాను.
ఓకే,
దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత ప్రభుత్వం నుంచి కూడా అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అవి కొన్ని లోపల సర్వీస్ చేసి బయట బహిర్గతంగా సర్వీస్ చేయాలి, పబ్లిక్ సేవ్ చేయాలని రాజకీయాలకు రావడం.
రాజపేట గ్రామ పంచాయతీలో ప్రధానంగా మీరు గుర్తించిన సమస్యలు ఏంటి సార్? ఏ సమస్య ఉంది?
సమస్యలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అధ్వానంగా ఉన్నారు. నెక్స్ట్ బస్ స్టాండ్ ఉంది. బస్ స్టాండ్ ఒక 20 ఇయర్స్ బ్యాక్ అక్కడ విలేజ్ వాడల్లో కట్టారు, కన్స్ట్రక్షన్ చేసి దాన్ని యూజ్ చేసి లేదు. అక్కడ జెండా పశువుల కొట్టం లేక వాడుతున్నారు. దాంట్లో మౌలిక సదుపాయాలు చేపిద్దామని చాలా ఉన్నాయి.
అంటే ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ గ్రామంలో ఇంకా మౌలిక వసతుల కల్పన మిగిలే ఉందంటారు.
మౌలిక వసతుల కల్పన మిగిలే ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ కానీ చదువుకోవడానికి కాలేజీలు ఇంత టెక్నాలజీ, ఇంత ఎడ్యుకేషన్లో డెవలప్ అయిన ఈ రోజుల్లో ఇంత పెద్ద మండలం అయినా కూడా ఇక్కడ కాలేజీ పిల్లలు కొందరు చదువుకోక చదువుకొని చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతున్నారు.
ఓకే, అంటే ఇక్కడ కాలేజీ దగ్గరలో కావాలనుకుంటున్నారా, లేదు కాలేజీకి వెళ్ళడానికి ఇక్కడ నుండి విద్యార్థులకు బస్ సౌకర్యం కావాలని?
హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం బస్సెస్ లేవు.
ఓకే,
రెండవది, ఇంత మండలం అయింది, ఇక్కడ కాలేజ్ లేదు. మండలం పేరు మీద ఒక 6 హై స్కూల్స్ ఉన్నాయి. 10th complete కాగానే స్టూడెంట్స్ హైదరాబాద్ కానీ వాడు అక్కడ పోయి చదువుకోవడానికి ఫెసిలిటీస్ లేక వేరే పనులు చేసుకుని బతుకుతున్నారు.
అంటే వెళ్ళే సౌకర్యం లేక విద్యను మధ్యలోనే ఆపేసుకుంటున్నారు.
ఆపేస్తున్నారు.
సో ఆ విద్యార్థుల కోసం ఇక్కడ కాలేజీ కట్టించాలనేది మీ లక్ష్యం. మరి బిర్లా ఐలయ్య నుండి మీకు ఎలాంటి ప్రోత్సాహం లభిస్తుంది?
ఐలన్న గారి ప్రోత్సాహంతో 100% నాకు ప్రోత్సాహం ఉంది కాబట్టి నేను పైన అధికార పార్టీ ఉంది, మా ఎమ్మెల్యే గారు ఐలన్న గారు అధికార పార్టీ కాబట్టి వాళ్ళ ప్రోత్సాహంతోనే నేను ముందుకు వస్తున్నాను.
ఓకే, రాజపేట గ్రామ పంచాయతీలో ఎన్ని ఓటర్లు ఉంటారు? అంటే ఎంతమంది జనాభా ఉంటారు?
రాజపేట గ్రామ పంచాయతీ ఓటర్లో 3500 ఉంది.
3500.
3500 మందిలో అంటే ఇప్పుడు మీరు బీసీ కోటా కింద మీరు నామినేషన్ దాఖలు చేశారా సార్?
లేదు, reservation, SC reservation.
SC reservation. So ఇంతకు ముందు కూడా ఎస్సీకి ఎవరికైనా వచ్చిందా? ఇదే ఫస్ట్ టైమా?
ఇంతకు ముందు 10 years back వచ్చింది మేడం.
ఓకే,
తర్వాత 2 times బీసీకి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఎస్సీ రిజర్వేషన్.
ఎస్సీ రిజర్వేషన్ కింద వచ్చింది. సో ఇప్పుడు రాజపేట గ్రామ పంచాయతీ ప్రజలకు మిమ్మల్ని గెలిపిస్తే ఏం చేస్తారు?
రాజపేట గ్రామ ప్రజలు నన్ను గెలిపిస్తే రాజపేటకు ఎడ్యుకేషన్ కోసం ఒక జూనియర్ కాలేజ్, రెండవది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేపిస్తే ఖచ్చితంగా, మూడవది ఇక్కడ స్టడీ కంప్లీట్ అయిన స్టూడెంట్స్ కానీ ఇక్కడ ఏం వర్క్ లేక హైదరాబాద్కి వెళ్ళిపోతారు.
ఓకే,
వారి కోసం అన్న ఐలన్న గారి సహకారంతో ఒక చిన్న పరిశ్రమ కంపెనీ లాంటిది, కారిడార్ లాంటిది ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
అంటే మహిళా ఉపాధి కూడా కల్పిస్తానని.
మహిళలకు ఏం ఉపాధి లేదు, మహిళలకు కుట్టు పరిశ్రమ కానీ ఇంకా వాటికి సంబంధించిన ఏమన్నా పెట్టడానికి ప్రయత్నిస్తున్నాం.
రాజపేట గ్రామ పంచాయతీ పరిధిలో చాలా మంది నామినేషన్లు దాఖలు చేసి ఉంటారు. సో మరి వాళ్ళందరినీ కాదని మీకే ఎందుకు ప్రజలు ఓటేయాలి?
ప్రజలు మాకే ఎందుకు ఓటు వేయాలంటే ఇప్పుడు అభివృద్ధి అట్లా జరుగుతుంది మేడం. గత ఇప్పుడు 2 years నుంచి, అంతకుముందు బీఆర్ఎస్ పీరియడ్లో చాలా వరకు అంతెందుకు మేడం, బీఆర్ఎస్ పీరియడ్లో ఎమ్మెల్యే ఉంది, నేను ఆయన ఎప్పుడో సరిగ్గా చూడకపోయేది.
ఓకే
ఇప్పుడు ఐలన్న మన క్యాండిడేట్ లెక్కనే దగ్గరకు వచ్చి క్లోజ్ ఫ్రెండ్ లాగా పబ్లిక్తోని పబ్లిక్లో మూవ్ అవుతుంది కాబట్టి మాకు ఆ విధంగా నేను సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ఆయన సహకారంతో ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు చేస్తానని అంటారు.
ఆయన సహకారంతో 100% అనుకున్న పనులు అనుకున్న గ్యారంటీలు చేస్తామని హామీస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఎలా ఉంది సార్?
ప్రభుత్వ పాఠశాలలలో అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలకు బాత్రూమ్ కానీ అవి ఏం కరెక్ట్ లేవు మేడం. వాటి కోసం కూడా ప్రయత్నించారు.
ఇందిరమ్మ ఇంటి ఎన్నో వచ్చి సార్?
ఇందిరమ్మ ఇల్లు 40 వచ్చినాయి మేడం.
ఓకే,
ఇంకా ఇప్పుడు నేను ఒక 1 వీక్ నుంచి గల్లీ గల్లీకి తిరుగుతున్నాను. తిరుగుతుంటే ఇల్లు లేక చిన్న చిన్న గుడిసెలతో చాలా మంది చెప్తుంటే నాకే ఇది అనిపించింది మేడం. వాటి కోసం నాకు ఓటు వేసి గెలిపించినట్లయితే అన్నగారితో సహాయంతో వాళ్ళకి ఇల్లు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే ప్రచారంలో మీరు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళ సమస్యలను మీరు అడిగి తెలుసుకుంటున్నారు.
తెలుసుకుంటున్నాను.
సో ప్రధానంగా ఎలాంటి సమస్యల గురించి ఎక్కువ చెప్తున్నారు?
చాలా మంది ఇండ్లు లేవు, కొందరు పెన్షన్స్ ఇప్పుడు వస్తున్నాయి మేడం, ఇంతకుముందు రాకపోయేది, కానీ ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం కూడా ప్రయత్నం చేస్తాను.
Okay, ration cards.
Ration cards ఇంకా రావాలి. మొన్న ఇచ్చిండు అన్నగారు, గత 10 years నుంచి రేషన్ కార్డ్స్ ఇష్యూ చేయలేదు.
Okay
మొన్న అన్నగారు ఇచ్చిన రేషన్ కార్డ్సే ఇంకా చాలా మందికి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రావడంతో ఆగిపోయింది. ఇప్పుడు ఎలక్షన్స్ అన్ని అయిపోయినాక మళ్ళీ రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పిండు అన్నగారు.
ఓకే, ఉచిత కరెంటు పరిస్థితి ఎలా ఉంది సార్ గ్రామం?
ఉచిత కరెంటు బాగుంది మేడం. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చాలా మంది చెప్తారు, దాంతో కరెంటు కానీ బస్సు సౌకర్యాలు కానీ ఇందిరా ఇల్లు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కానీ ఆ వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకుంటుంటే నాకు చాలా సాటిస్ఫైడ్.
రాజపేట గ్రామ పొలాలు కూడా సైతం ఎక్కువగా ఉన్నాయి కదా, ఇక్కడ రైతుల పరిస్థితి ఏంటి? మరి వాళ్ళకి గిట్టుబాటు ధర
రైతుల గిట్టుబాటు ధర ఇంతకుముందు బాగా లేకుండా మేడం, ఇప్పుడైతే పర్లేదు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఇంతకుముందు లేకుండా, ఇప్పుడు అయినా అంతే నీళ్ళ ఐలన్న అనే పేరు వచ్చింది. వాటర్ ఫెసిలిటీ లేకుండా మేడం, ఇప్పుడు కొంచెం పర్లేదు మేడం, బాగా
ఇప్పుడు బాగుంది. అంటే రైతులకు గిట్టుబాటు ధర తీసుకోవడానికి ఎక్కడికో వెళ్ళి బతిమలాడాల్సిన పని లేకుండా మీరేమైనా చేయగలుగుతారా వాళ్ళ కోసం?
బాగుంది. చేస్తాం మేడం. ఇక్కడ
రైతు వేదికన
రైతు వేదికను ఏర్పాటు చేసి దానికోసం ప్రయత్నం.
ఐకేపీ
ఐకేపీ కొనుగోలు ఇక్కడ ఎక్కడో తీసుకుపోయి బ్రోకర్ల ద్వారా బ్రోకర్ తీసుకొని వీళ్ళకు తక్కువ చేయడం వల్ల రైతులు చాలా బాధపడేది. అదొకటి ప్రిపేర్ చేసి చేస్తామని చెప్తున్నాం.
మీరు దాదాపు 20 సంవత్సరాలు మెడికల్ ఫీల్డ్ లో ఉన్నారు కదా, అప్పుడు మరి ఏమన్నా సేవా కార్యక్రమాలు చేశారు?
నేను సేవా కార్యక్రమం జాయిన్ చేస్తాను మేడం. మా దగ్గర చాలా మంది పూర్ పీపుల్స్ వస్తుండే, వాళ్ళకు సంబంధించిన వరకు చాలా వరకు నేను
మరి ఇప్పుడు ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ ఏంటి
సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి
వస్తున్నాయి? సో ఆరోగ్యం సరిగా లేక చాలా మంది డబ్బులు లేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో అది ప్రజలను ఆదుకుంటున్నాం.
ఆదుకుంటున్నాం. దానికోసం ఆరోగ్యశ్రీ కానీ వాటి వల్ల ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ చాలా డెవలప్ చేసింది, ఇంతకుముందు లేకుండా. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో గజ్వేల్ కానీ, భువనగిరి కానీ, జనగాం కానీ దగ్గర దగ్గర ప్రాంతాలనే మంచి మంచి హాస్పిటల్స్ ప్రిపేర్ చేసింది.
ఇంతకు ముందు వరకు ఇక్కడ బీఆర్ఎస్ పాలన ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చింది. సో మరి ప్రజలు బీఆర్ఎస్ వైపు ఉంటున్నారా, కాంగ్రెస్ వైపు?
ఇప్పుడు కాంగ్రెస్ వైపే ఉంటుంది మేడం, ఎందుకంటే వాళ్ళన్ని పథకాలు చూస్తున్నారు, సంక్షేమ పథకాలు అందరూ చూస్తున్నారు కాబట్టి చాలా వరకు కాంగ్రెస్ పాలనే.
సో మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది మీకు, మీకు వచ్చినటువంటి గుర్తు ఏంటి?
నాకు వచ్చినటువంటి గుర్తు బ్యాట్ గుర్తు మేడం. నాకు వచ్చినటువంటి గుర్తు బ్యాట్ గుర్తు మేడం. ఆ బ్యాట్ గుర్తు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తే ఈ గ్యారంటీలన్నీ ఐలన్న గారి సహకారంతో చేస్తానని హామీ ఇస్తున్నాను.
అంటే మీ పాంప్లెట్ లో మీరు చేర్చినటువంటి అంశాలు ఏమున్నాయి సార్?
అంశాలు ఇదే madam: junior college, underground drainage, ఒక బస్ స్టాండ్, విద్యార్థుల కోసం ఒకటి పరిశ్రమ, మహిళల కోసం ఒక కుట్టు పరిశ్రమ. చింతల రవీందర్, నా బ్యాటు గుర్తుకు మీరు అందరూ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే నేను ప్రభుత్వంలో ఉన్న ఐలన్న గారితో కొట్లాడి ఇవన్నీ శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తానని వేడుకుంటున్నాను.
రాజపేట గ్రామ పంచాయతీ కాంగ్రెస్ అభ్యర్థిగా ముందుకొచ్చినటువంటి చింతల రవీందర్ గారు మరి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి విస్తృత ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య సహకారంతో తమ గ్రామంలో ఇంకా మిగిలిపోయినటువంటి పనులను పూర్తి చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు. సో మరి ప్రజా ఆశీర్వాదంతో వారు అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని ఆశిస్తూ TR9.